శ్రీ కార్తీక పురాణంలో పదిహేడవ రోజు బహుళ విదియ ముఖ్యంగా ఆత్మ యొక్క లక్షణాలు మరియు కర్మ సిద్ధాంతం గురించి లోతైన జ్ఞానాన్ని వివరిస్తుంది. ఈ రోజు అధ్యాయంలో కర్మబంధాల నుండి విముక్తి పొంది మోక్షాన్ని సాధించడానికి కార్తీక వ్రతం ఏ విధంగా సహాయపడుతుందో వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేస్తారు. పదిహేడవ రోజు బహుళ విదియ కథ, ఆత్మ కర్మ బంధం మరియు ముక్తి మార్గం. ఈ రోజు అధ్యాయం జ్ఞానం, భక్తి, వైరాగ్యాల గురించి, వాటిని పొందడానికి సత్కర్మలు చేయాల్సిన ఆవశ్యకత గురించి వివరిస్తుంది. ఆత్మ శరీర సంబంధం. శరీరధారణ వలననే ఆత్మ కర్మలను చేస్తుంది. కాబట్టి కర్మ చెయ్యడానికి శరీరమే ప్రధాన కారణమవుతుంది. స్థూల గ్రాస్ సూక్ష్మ శరీరాల సంబంధం వలనే ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుందని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించిన విషయాన్ని వశిష్ఠుడు ప్రస్తావిస్తారు. ఆత్మ ఈ శరీరాన్ని అహంకారంగా ఆవరించి వ్యవహరిస్తుంది. శరీరానికి మాత్రమే జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట వంటి ఆరు మార్పులు ఉంటాయి. ఆత్మకు ఇవి ఉండవు. కర్మ సిద్ధాంతం మరియు ముక్తి. మానవుడు తన కర్మఫలాన్ని అనుభవించేలా చేసేవాడు ఆ పరమేశ్వరుడే. మానవుడు శరీరమే తానని భ్రాంతిలో కొట్టుముట్టాడకుండా గురు శుశ్రూషలు చేయాలి మరియు సంసార బంధాల పట్ల ఆశలను విడిచిపెట్టి విముక్తి పొందడానికి ప్రయత్నించాలి. మంచి పనులు తలచినప్పుడు చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి వలన భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు కలిగి ముక్తి లభిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ సత్కర్మానుష్ఠానం చేయాలి. కార్తీక వ్రతన ఫలం. కార్తీక మాసవ్రతన, దీపారాధన, దీపదానం, పురాణ పఠనం లేదా శ్రవణం చేయడం ద్వారా మానవుడు హరిహరులను సంతుష్టులను చేస్తాడు. దీనివలన అతని పాపరాశి ధ్వంసమై జీవాత్మ పరమాత్మలో కలిసి మోక్షం పొందుతుంది. విశేష ఆరాధన. బహుళ విధియ రోజున అశ్విని దేవతలను ఆరాధించడం శ్రేయస్కరం. దీనివలన ఆరోగ్యం లభిస్తుంది. ముఖ్య అంశాలు: తిథి కార్తీక బహుళ విధియ. ముఖ్య బోధన: ఆత్మ లక్షణాలు, కర్మ సిద్ధాంతం మరియు చిత్తశుద్ధి ద్వారా. కార్తీక ఫలం. కార్తీక వ్రతం సమస్త పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ కార్తీక పురాణంలో పదిహేడవ రోజు కథ సమాప్తం. ఓం నమ శివాయి. ఓం నమ శివాయి.